Welcome to my Shiva soul tarot channel. దయచేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కొట్టండి, షేర్ చేయండి. పర్సనల్ రీడింగ్ కావాలి అన్నా సరే, రియూనియన్ రెమెడీస్ కావాలి అన్నా, marriage issues, health issues, other problems ఏవైనా, థర్డ్ పార్టీస్ ఇష్యూస్, హెల్త్, పిల్లల స్టడీ ఇష్యూస్ ఏదైనా సరే, గుల్ గోల్డ్ డిగ్గింగ్స్, బిజినెస్ ఇష్యూస్ ఏ విషయమైనా సరే మీరు నాకు కాంటాక్ట్ నెంబర్ కాంటాక్ట్ అయితే నేను మీకు క్లారిటీ ఇస్తానండి. ప్రజెంట్ అయితే మీ person ఆలోచనలు మీ పైన ఎలా ఉన్నాయో చూద్దాం. మీ person యూనివర్స్ చూసే వ్యూయర్స్ person రహస్యాలు ఏమిటి? అతని మనసులో, వాళ్ళ మనసులో దాగి ఉన్న రహస్యాలు ఏమిటి చెప్పండి యూనివర్స్. యాక్యురేట్ రీడింగ్ ఇవ్వండి యూనివర్స్. చూసే వ్యూయర్స్ పర్సన్స్ రహస్య మనసులో రహస్యాలు ఏమిటి చెప్పండి యూనివర్స్. Gratitude, gratitude. వాళ్ళకి మీ మీద ఫిజికల్ కాంటాక్ట్ ఎక్కువగా ఉందండి. ప్రేమ చాలా ఎక్కువగా ఉంది. మీతో బయటికి ట్రిప్స్కి వెళ్ళాలి, మీకు ఒక ఆఫర్ చెయ్యాలి, గిఫ్ట్స్ ఇవ్వాలి అనుకొని అనుకుంటున్నారు. వాళ్ళు మీ వైపు రావాలి అనుకుంటున్నారండి. కానీ ఎవరో థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉండడం వాళ్ళు ఆపుతున్నారు. మీ ఇద్దరి మధ్యలో ఒక డెవిల్ ఎనర్జీ ఉంది, అందు గురించే మీ దగ్గరికి రాలేని సిచ్యువేషన్లో ఉన్నారు. మేబీ మీ లైఫ్లో ఒక థర్డ్ పార్టీ ఉండొచ్చును, వాళ్ళ లైఫ్లో ఒక థర్డ్ పార్టీ ఉండొచ్చును. దాని గురించే వాళ్ళకి ఉండే థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో డివోర్స్ అంటే వాళ్ళ మధ్యలో గొడవలైనా అవు అవుతున్నాయి, లేదు అంటే వాళ్ళని విడిచిపెట్టి అయినా వచ్చేయాలి అనుకుంటున్నారు. కానీ ఆ ప్రేమ అనేది వాళ్ళ పిల్లలంటే వాళ్ళకి మేబీ పిల్లలు కూడా ఉండి ఉండొచ్చండి. ఆ పిల్లల మీద వాళ్ళ ప్రేమని చూపిస్తున్నారు. కానీ మీరంటే మాత్రం చాలా ప్యాషనేట్గా ఉన్నారు. సెక్షువాలిటీ క్లారిఫికేషన్ కార్డు చెప్పండి universe. Love spell, love spell clarification, vacation clarification, they will be back clarification, someone else clarification, let go clarification, divorce clarification, pets clarification.
Two of swords clarification, two of pentacles clarification, ace of world clarification, ace of club cups clarification, the sun clarification, the sun clarification, nine of swords clarification, queen of cups clarification, nine of cups clarification, ace of pentacles clarification, ten of swords clarification. Okay, చూడండి, sexuality, someone is still figuring themselves out. వాళ్ళు సెక్షువల్ ఫీలింగ్స్ని వాళ్ళు ఫిగర్ చేసుకుంటున్నారు, అంటే వాళ్ళు ఇన్నర్గా ఉంచుకుంటున్నారు. కానీ మీ మీతో వాళ్ళు మిమ్మల్ని చాలా డీప్గా లవ్ చేస్తున్నారండి. మీ పట్ల చాలా హానెస్ట్గా ఉన్నారు. కెరియర్ ఫోకస్గా ఎక్కువగా పెట్టారు. వాళ్ళు కొన్ని ఎడిక్షన్స్కు కూడా మీ person అలవాటు పడిపోయారు. ఆ ఎడిక్షన్స్ని ఏంటంటే బయటకు చెప్పకుండా డీప్గా ఇన్నర్గా ఉంచుకున్నారు. మేబీ ఆ ఎడిక్షన్స్ ఏంటంటే కెరియర్ ఫోకస్గా పెట్టడమే వాళ్ళ ఎడిక్షన్ అండి అక్కడ కనిపిస్తుంది. లవ్ స్పెల్ అంటే you have been between bewitched bewitched అనుకొని అంటున్నారు. అంటే మీకు మీ మీ మీరంటే మీ పర్సన్కి చాలా జెన్యూన్గా మీ person మిమ్మల్ని లవ్ చేస్తున్నారు. మీ గురించి అయితే మీరే తన విష్ ఫుల్ఫిల్మెంట్ అనుకుంటున్నారు. మీ గురించి వెయిటింగ్ కూడా చేస్తున్నారండి. ఇలా కూర్చొనే ఉన్నారు మీతో మీ గురించి ఆలోచిస్తూ ఆలోచిస్తూ మిస్సింగ్ ఎనర్జీస్ కూడా కనిపిస్తుంది. మిమ్మల్ని మిస్ అవుతున్నాను, మీతో హ్యాపీ ఫ్యామిలీగా ఉండాలి, మ్యారేజ్ చేసుకోవాలి అని ఒకప్పుడు మీతో అనుకున్నారు. అది ఇప్పుడు ఎప్పటికి సక్సెస్ అవుతుందా అనుకొని చెప్పి వాళ్ళు ఏంటంటే వెయిటింగ్ చేస్తున్నారండి మీ person మీ విషయంలో.
వెకేషన్, ఎక్కడికైనా మిమ్మల్ని బయటికి తీసుకొని వెళ్ళాలి, ఎంజాయ్ చెయ్యాలి, హ్యాపీగా ఉంచాలి, బ్రైట్గా ఉండాలి, మీ లైఫ్లో హ్యాపీగా మీరు ఉండాలి అన్ అనుకుంటున్నారు. ఆ టైం గురించి వెయిట్ చేస్తున్నారండి. అందుకే ఎమోషనల్గా బ్యాలెన్స్డ్గా వాళ్ళు ఉంటున్నారు. అది జరుగుతుందా జరగదా అనే ఉద్దేశంతోనే ఈ వెకేషన్ ఆలోచిస్తున్నారు. కానీ ఖచ్చితంగా జరగాలి అని అయితే అనుకుంటున్నారు. మీ ఇద్దరిది డివైన్ కనెక్షన్ కాబట్టి ఎవరు కూడా విడదీయలేరు ఈ బంధాన్ని. ఖచ్చితంగా వాళ్ళు ఏంటంటే వెనక్కి వస్తారు. వాళ్ళు ఎప్పుడు కూడా మిమ్మల్ని విడిచిపెట్టే ప్రసక్తి లేదు. మీతో రియూనియన్ కావాలి, న్యూ బిగినింగ్ చేయాలి, ఫిజికల్ అట్రాక్షన్ ఉంది. కానీ వాళ్ళు ప్రజెంట్ సిచ్యువేషన్లోనేంటంటే అక్కడ వాళ్ళకి ఎవరో మనీ పరంగా వాళ్ళకి ఏంటంటే మోసం చేశారండి. మనీ తీసుకొని వీళ్ళు మనీ ఇచ్చారు, వాళ్ళు మనీ తీసుకుని ఏంటంటే వాళ్ళకి నమ్మక ద్రోహం చేశారు. దాని గురించి అక్కడ స్టక్ అయిపోయి వాటి గురించే అక్కడ ఉండే ప్లేస్లో వాళ్ళు వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నారు అని చెప్తున్నారు ఇక్కడ. Someone is in the middle, someone is trying to sabotage this. మీ ఇద్దరి మధ్యలో ఒకరు మిడిల్గా వచ్చారు. కానీ మీ మిమ్మల్ని మీ person అయితే ఎట్టి పరిస్థితుల్లో విడిచిపెట్టే ప్రసక్తే లేరు. కానీ ఆ మిడిల్గా వచ్చిన వాళ్ళని వాళ్ళని చూజ్ చేసుకోవాలా, మిమ్మల్ని చూజ్ చేసుకోవాలా అనే ఇప్పుడు ప్రస్తుతం అయితే కన్ఫ్యూజన్లో ఉన్నారు. కానీ వాళ్ళైతే చూజ్ చేసుకునేది మిమ్మల్ని. మిమ్మల్ని చాలా డీప్గా లవ్ చేస్తున్నారు, చాలా కెరియర్ ఫోకస్గా ఉన్నారు అని అయితే యూనివర్స్ ఇక్కడ వాళ్ళ మనసులో ఉన్నారు. మీరు let go, let go మిమ్మల్ని చేసేయాలా అనుకుంటున్నారు, కానీ చెయ్యలేని సిచ్యువేషన్లో ఉన్నారు. వాళ్ళు చెయ్యలేరు కూడా. మిమ్మల్నే వాళ్ళు ప్రపంచంగా అనుకుంటున్నారు, ఇంకెవరితోని ఎవరు మీతోని. అందుగురించే కమ్యూనికేట్ కం ఖచ్చితంగా మీ person అయితే అవుతారు. చూడండి, డివోర్స్ మీ లైఫ్లోనైనా వాళ్ళ లైఫ్లోనైనా సరే ఎవరైనా సరే జడ్జిమెంట్స్ గురించి అయినా వెయిట్ చేయొచ్చు. మేబీ డివోర్స్ అనేది వచ్చిన తర్వాత మీ person మీతో న్యూ బిగినింగ్ చెయ్యాలి అనుకుంటున్నారు. మే లేదు అంటే మీ ఇద్దరి మధ్యలో వచ్చిన సెపరేషన్ అయినా సరే క్లోజ్డ్ ఆఫ్ చేసి మీతో మళ్ళీ న్యూ బిగినింగ్ చెయ్యాలి అనుకుంటున్నారు. అందు గురించే మీ గురించి అయితే వెయిట్ చేస్తున్నారు. ఎలా న్యూ బిగినింగ్ చెయ్యాలో అని అర్థం కాక రియూనియన్ అవ్వాలి అనుకుంటున్నారు.
వాళ్ళు ఏం చెయ్యాలో అని వాళ్ళు బాగా ఓవర్ థింకింగ్ చేస్తున్నారండి. మిమ్మల్ని వదులుకోలేని సిచ్యువేషన్లో ఉన్నారు. ట్వంటీ ఫోర్ బై సెవెన్ కూడా వాళ్ళు మీ గురించి ఆలోచిస్తున్నారు. ఏంటంటే ఇప్పుడు ఎవరో కొత్త వాళ్ళు ఇన్వాల్వ్మెంట్ ఉన్నారు. వాళ్ళ గురి వాళ్ళని వాళ్ళు ఏదో చ చీటింగ్ చేశారండి. ఆ చీటింగ్ని అయితే కొత్త వాళ్ళు తట్టుకోలేకపోతున్నారు. ఇప్పుడు మీ మీ ఇదే మీ ఆలోచన ఏంటో మీ మీరేంటో వాళ్ళకి అర్థమయ్యింది. ఇప్పుడు ప్రజెంట్ అయితే వాళ్ళు మిమ్మల్ని మీ మీద వాళ్ళు ఏం చేయలేక వాళ్ళు క్లోజ్డ్ ఆఫ్గా ఉన్నారు. అందుకే కింగ్ చూడండి, మీది డివైన్ కనెక్షన్ కూడా, king of cups queen of cups, ఇది divine connection. King king of cups queen of cups ఇక్కడ వచ్చింది. King of pentacle queen of pentacle, మీ ఇద్దరిది డివైన్ కనెక్షన్ అండి. అందుకే ఏంటంటే మీరు ఎప్పుడు కూడా మీ పర్సన్తో మీరు విడదీయలేని బంధం అనేది మీ ఇద్దరి మధ్యలో ఉంటుంది.